Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్. లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండకుంభకు మకానందాంగనాడింభకున్ శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణే శ్రీ పద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ ప్రతి వ్యక్తి నారాయణుని యొక్క పాదపద్మములకు నమస్కరించాలి. ప్రతి వ్యక్తి నారాయణుని యొక్క దివ్యమైనటువంటి పూజలు చేయాలి. ప్రతి వ్యక్తి నిర్మలమైనటువంటి నారాయణుని యొక్క నామమును పదే పదే పలకాలి. ప్రతి వ్యక్తి నారాయణ అవ్యయమైనటువంటి తత్వ విశేషములను స్మరించాలి. అతడికి ముక్తి మోక్షము సకల శుభములు కలుగుతాయి. శ్రీకృష్ణ భగవానుడు ఉదయించాడు. రేపల్లెలో పెరుగుతున్నాడు. యశోద యొక్క దివ్యమైనటువంటి ప్రేమను చూరగొన్నాడు. బాలకృష్ణుడు ప్రక్కకు ఒత్తిగిలి బోర్లా పడడం నేర్చుకున్నాడు ఆయన. ఇదొక విచిత్రం, ఇది అందరికీ జరిగేదే, కానీ ఏ తల్లికి ఆ తల్లి కొత్త. మా అబ్బాయి బోర్లా పడ్డాడు, మా అబ్బాయి బోర్లా పడ్డాడు, మా అబ్బాయి బోర్లా పడ్డాడు, బూరెలు పంచాలి, గడపలు తట్టాడు, గారెలు పంచాలి. ఓ ఏమి ఆనందం, ఏమి సంతోషం. ఆ పిల్లవాడిని చూసి మురిసిపోతుంది తల్లి, ఆనంద పారవస్యం చెందుతుంది. యశోద ఒకనాడు వేడుక చేసింది, పేరంటానికి పిలిచింది. బాలకృష్ణుని యొక్క జన్మ నక్షత్రం రోహిణీ నక్షత్రం అన్నమాట అయింది. ముచ్చటతో గోపికలందరినీ పేరంటానికి పిలిచింది. ఒక ముచ్చట చేయాలి, అందరూ కూర్చోవాలి, చక్కగా అలంకరించాలి బుజ్జాయికి, చిన్ని నాన్నకి, బాలకృష్ణునికి. బాలగోపాల బాలగోపాల స్వామి బాలగోపాల బాలగోపాల నందగోపాల ఆనందగోపాల బాలగోపాల. చక్కగా మంగళవాద్యాలు మ్రోగుతున్నాయి. బ్రాహ్మణులను పిలిపించింది. చక్కగా పచ్చని తోరణాలు కట్టి వేదమంత్రములను పలికింపచేసింది. చక్కగా అభిషేకాలు చేయించింది పిల్లవాడి పేరుతో, మా కుమారుడికి శుభం జరగాలని ఇంట్లో. ఆ బ్రాహ్మణుల యొక్క దీవెనలు పొందింది. చక్కగా బ్రాహ్మణులు దీవించారు. వారికి ఆహార ధాన్యములు ఇచ్చింది. చక్కగా మనం కూడా రకరకాలుగా బియ్యము, కందిపప్పు ఇవన్నీ వేసి ఇస్తాం. గోవులను ఇచ్చింది. వాళ్ళకు క్రొత్త బట్టలు ఇచ్చింది. అడిగినవి అడిగినట్లు సమర్పించింది. తర్వాత బాలకృష్ణుని ప్రేమతో పాన్పులో పడుకోబెట్టి నిద్రపుచ్చింది. నీలమేఘ శరీరా, నీలమేఘ శరీరా, నీలమేఘ శరీరా, నిత్యానందం దేహి బాలా గోపాలకృష్ణ పాహి పాహి బాల గోపాలకృష్ణ పాహి పాహి. వృద్ధులైనటువంటి గోపకులను గోపికలను చక్కగా పూజిస్తూ ఆ సందడిలో పిల్లవాడి విషయం మర్చిపోయింది. అసలు కథ మొదలవుతోంది. దుష్ట శిక్షణ జరుగుతుంది ఇక్కడ. ఆ పిల్లవాడు హాయిగా పడుకున్నాడు. సరే, వచ్చిన వాళ్ళందరికీ పళ్ళు ఫలాలు ఈ గోల్లో ఉంది, అబ్బాయి పడుకున్నాడు కదా అని. నిద్రపోయి లేచినటువంటి ఆ పిల్లవాడు ఆకలి వేసింది. తల్లి పాలిండ్ల కోసం ఆయన తడుముతున్నాడు. కళ్ళు తెరుస్తున్నాడు, నిద్ర మెలకు వచ్చింది. అమ్మ పక్కన ఉండాలి కదా, ఆ పాలు తాగాలి. ఆ తల్లి కనపడితే ఆ తల్లి పాల నిండంలో అలా చక్కగా నోట్లో పెట్టుకొని చీకుతూ చక్కగా పడుకుంటాడు. కానీ అమ్మ లేదు, అమ్మ కనపడలేదు. ఎప్పుడు పిల్లలు నిద్ర లేవగానే అమ్మ స్పర్శ తగల, అమ్మా అమ్మ అంటారు, లేకపోతే ఏడుస్తారు. వాని కోపం వచ్చింది, మా అమ్మ లేదని. కాళ్ళు ఒక్కసారి అలా కొట్టుకోవడం, జాడించడం మొదలుపెట్టాడు అని. ఆ పాదాలు ఎలా ఉంటాయంటే, చిగురుటాకులు ఎలా ఉంటాయి, మెత్తగా కొంచెం ఎర్రగా అలా ఉంటాయి ఆ బుజ్జి బుజ్జి పాదాలు. చిన్నపిల్లల పాదాలు చూడండి, ఆ అరికాళ్ళని అమ్మ ఇట్లా బుగ్గలకు రాసుకుంటుంది. మీరు చూడండి కావాలంటే. ఆ పిల్లలు రెండు కాళ్ళు పట్టుకొని ఇలా బుగ్గలకు రాసుకుంటుంది, బుజ్జినా చీటినా కన్ననా అంటూ.
పెద్ద అయిన తర్వాత ఆ పాదాలను బుగ్గలు రాసుకోడు ఎవడు. ఆ చిన్న పాదాలు భలే ఉంటాయి, మెత్తగా మృదువుగా ఉంటాయి, అతి సుకుమారంగా ఉన్నాయి. ఆ పాదాలలో ఏమున్నాయి? రేఖలు ఉన్నాయి. చంద్రరేఖలు, చాపరేఖలు మొదలైనటువంటి దివ్య రేఖలు. వజ్రాంకుశాంబురుహ శంఖచక్రై అంటాడు. శంఖము చక్రం అద్భుతమైనటువంటి ఉన్న ఆయన యొక్క అరికాలలో, నారాయణుని యొక్క అరికాలలో అటువంటి కాలితో బాలకృష్ణుడు ఒక ప్రక్కన ఉన్నటువంటి ఒక బండిని ఒక తన్నుదన్నాడు. పక్కనే ఉంది ఒక బండి, అంటే వాళ్ళన్నీ దగ్గర దగ్గరగానే ఉంటాయి అన్నమాట. చిన్నారి కన్నయ్య తంతే, ఆ చిన్నారి కన్నయ్య ఆ బండిని తంతే ఒక్కసారి ఆ ఎగిరి నేల మీద పడిపోయింది. నిజమా అంటే నిజమే. పాల సీసా తన్నాడు అంటే వేరు, ఒక చిన్ని వాటర్ బాటిల్ తన్నాడంటే వేరు. బండిని తంతామంటే మన కాలు విరగాల్సిందే కానీ బండికి ఏం అవ్వదు. బండిని ఒక్క తన్ను తన్నితే శకటం ఒక్కసారి ఎగిరి నేలపై పడిపోయింది. ఇరుసు, కమ్ములు, చక్రాలు ముక్కలు ముక్కలైపోయినాయి. గోపాలురందరూ ఆ శబ్దాన్ని గబగబా వచ్చి, అవురా ఏమిటి బాలుడు ఇంత బలవంతుడా, ఎలా తన్నాడు ఎలా తన్నాడు రకరకాలుగా అనుకున్నారు. ఆ బండిలో చాలా మధురమైనటువంటి పదార్థాలు నేలపాలైపోయినాయి. ఆ బండి తెచ్చారు, బండి నిండా మధుర పదార్థాలు తెచ్చి వీళ్ళందరికీ భోజనాలు ఇవన్నీ పెట్టాలనుకున్నారనమాట. రకరకాలైనటువంటి పదార్థాలు ఉన్నాయి. అంటే ఆమె వేడుక చేసుకున్నది కదా, వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలి కదా. ఆ బండి నిండా బాగా మూతలు కట్టుకొని తెచ్చారు, లడ్డూలు, రకరకాలైనటువంటి పదార్థాలు. అది చూచి యశోద, నందుడు, గోపికలు గోపికలు నివ్వరబోయి పనులన్నీ మర్చిపోయినారు. పండుగ చేసుకోవడం మానివేశారు. గొప్ప భయంతో వారి మనస్సులు బరువెక్కిపోయినాయి. ఒక్క తన్ను తన్నేటప్పటికీ మధుర పదార్థాలన్నీ నేలపై పడినాయి కదా, అవన్నీ చక్కగా పెట్టుకొని తినాలి, కానీ నేల మీద పడిపోయినాయి, పాడైపోయినాయి. వేడుక కాస్త ఆగిపోయింది, మనసులు బరువెక్కినాయి. ఈ బండి ఆకాశంలో తనంతట తాను ఎగరదు కదా, ఎందుకని ఇంతెత్తు ఎగిరింది అనుకున్నారు వీళ్ళందరూ. దగ్గర పక్కన ఉన్నటువంటి ఈ బాబడు తన్నటానికి సమర్థుడు కాదు కదా. మెబ్బాయి తన్నాడు, మెబ్బాయి తన్నాడు, ఎవరు చూడలా, అయినా తన్నాడు అనుకుంటున్నారు అందరూ. తన్నాడా పోని నమ్మటానికి వీల్లేదు. ఈ చిన్న పిల్లవాడు తంతే ఆహార పదార్థాలతో ఉన్నటువంటి బండి ఆకాశానికి ఎగిరి ఇవన్నీ విరుగుతాయా? అసలు నమ్మే పనేనా? మరి ఈ బండి ఆకాశానికి ఎగిరి ఎవరు ఎగిరారు?
ఏ విధంగా ఎగిరింది, ఎట్లా ఎగిరింది, దీనిలో విశేషమేమిటి అందరూ చర్చించుకోవడం మొదలుపెట్టారు. పండుగంతా అయిపోయింది, పండుగ చేసుకోవడం మానేశారు. భయం పుడుతున్నది ఇప్పుడు వాళ్ళకి అక్కడ. ఈ బండి ఎవరు తన్నారు, ఏ విధంగా ఆకాశానికి ఎగిరింది? పాపని వద్ద ఆడుకున్నటువంటి బాలురు మాత్రం కొందరు, మేం చూశామండి, ఏమండి ఏం జరిగిందంటేనండి, చిన్నపిల్లలు వచ్చారు. అప్పుడు ఆ చిన్నపిల్లల్ని పడుకున్నటువంటి బాలుడి దగ్గర ఉన్నారు చిన్నపిల్లలు. వాళ్ళందరూ వచ్చి చెప్తున్నారు, మేము చూశామండి, ఏం జరిగిందంటేనండి, ఈ బాలుడు ఆకలితో ఏడ్చాడండి. మొదట్లోనే ఏ అని ఏడ్చాడండి ఆకలికయి. అప్పుడు బాలకుడా కొన్ని ఏడ్చుచు, చిన్నపిల్లలు చెబుతున్నారు, బాలుడు ఆకొని ఏడ్చుచు కాలెత్తిన తాకి ఎగసె కాని శకటమే మూలమున ఎగయదని అబ్బాలుని కడ ఆడుచుండిరి పలికిరి శిశువుల్. ఏమండి, ఈ బాలుడు ఆకలితో ఏడుస్తున్నాడండి. ఏడ్చి ఏడ్చి కాలెత్తి ఒక తన్ను తన్నాడండి. తన్నగానే ఈ బండి అమాంతం పైకి వెళ్ళిపోయిందండి. అంతేకాని మరే కారణం కాదండి, ఇది ఆ మరే కారణం వల్ల కాదండి, బాలుడు మెబ్బాయే తన్నాడండి, మేము చూశామండి, బాగా ఆకలైందండి, కాళ్ళన్నీ ఇలా ఇలా అన్నాడండి, ఇలా ఇలా అని ఆ బండిని తన్నాడండి, ఆ తన్నగానే బండి ఆకాశానికి ఎగిరిందండి, యాండి యాండి అని ఈ బాలుడు చెప్పాడు. బాలకుడా కొన్ని ఏడ్చుచు, ఆ బాలకులు అంటున్నారు, బాలుడు ఆ కొన్ని ఏడ్చుచు కాలెత్తినన్ తాకి ఎగసె కాని, తన్నగానే ఆకాశానికి ఎగిరింది కానీ శకటమే మూలమున ఎగయదు అని బండంతట బండి వెళ్ళలేదండి. బండంతట బండి ఎలా ఎగురుతుందండి? బండి ఎగరదు కదండి. మీ అబ్బాయేనండి ఆకలైందండి, కాళ్ళు ఆడుతూ తన్నాడండి. ఆ శిశువు పలికినటువంటి, ఆ శిశువులందరూ చెప్పారుగా, చిన్నపిల్లలందరూ చెప్పినటువంటి మాటలు విన్నారు. ఆశ్చర్యం కలిగింది. బాలుండెక్కడా, బండి ఎక్కడా, నభోభాగంబుపై చేర్పడన్ కాలం తన్నుట ఎక్కడా, ఏలపడుచుల్ కల్లాడిరి బాలకులారా, గోపికలందరూ అంతులేని ఆశ్చర్యంతో అంటున్నారు, ఏమిటి మీరు మాట్లాడేది బాలకులారా? అవునండి, నిజంగానే తన్నాడండి, తన్నటం మేము చూశామండి, తన్నిన తర్వాతేనండి బండి ఎగిరింది. పిల్లల మాటలు విని వాళ్ళు అంటున్నారు, ఏమిటి ఈ బాలుడు ఎంత వాడు, ఈ బండి ఎంతటిది, ఈ బండిని ఆకాశం ఎగిరేడు తన్నాడా? శిశువులారా, అబద్ధం పలుకుతున్నారు మీరు, మూర్ఘపు మాటలు, ఈ లోకంలో మీ మూర్ఘపు మాటలు, అసత్యం, అబద్ధం, అబద్ధాలు మేము నమ్ముతామనుకున్నారా? ఈ బాలురే మీరే అబద్ధం పలుకుతున్నారు, లేకపోతే మరేమైనా విశేషం ఉన్నదేమో అని గోపకులు గోపికలు అందరూ అంతులేని ఆశ్చర్యంతో నిశ్చేష్టులైనారు. ఈ పిల్లలు అబద్ధం ఆడే పిల్లలు కాదు, కానీ పలుకుతున్న మాటలు నమ్మడానికి వీల్లేదు. ఊరికే అన్నారు మీరు అబద్ధం చెబుతున్నారు అన్నారే కానీ పిల్లలు అంత అబద్ధం ఆడతారా? బాలకులు అంత తొందరగా అసత్యం పలకరు. అందులో అసలు గోపబాలురు అసలు పలకరు, పెద్దయినా కూడా వాళ్ళు అసత్యం పలకరు, అంత మంచి వాళ్ళు గోపాలకులు. వీళ్ళు అసత్యం పలుకుతున్నారేంటి? బాలుండెక్కడ? ఆ బాలకులు ఏమన్నారు? బాలుండా కొన్ని ఏడ్చుచూ, యాండి మీ అబ్బాయి ఆకలి పుట్టి ఏడ్చుతూ కాళ్ళన్నీ ఇలా ఇలా అనేటప్పటికీ ఆ కాలెత్తి తన్నగానే బండి ఆకాశంలోకి ఎగిరిందండి, మేము చూశామండి అన్నారు. అనగానే బాలుండెక్కడ, బండి ఎక్కడ, నభోభాగంబుపై చేర్చటం కాలందన్నుట ఎక్కడ, ఏల పడుచుల్ కల్లాడిది. ఈ కల్లాడిరి అబద్ధం పలుకుతున్నారు మీరు. కల్లా అంటే అబద్ధం, మీరు అసత్యం పలుకుతున్నారు కాబట్టి గోపాలు నిశ్చేష్టులైనారు. అప్పుడు బాలుని రోదనం విని యశోద గబగబా వచ్చింది. ఇంకా ఏడుస్తున్నాడు అబ్బాయి ఆహా అని. బాలుడు ఏడుపు విని యశోద పరిగెత్తుకొని వచ్చి ఎత్తుకున్నది. చిన్ని నాన్న, చిన్ని నాన్న, అలసిపోయినావా పాపం, ఎంతసేపటి నుంచి ఏడుస్తున్నావు అని ఉండారు పాపం. ఈమెమో ఆ పేరంటాలు ఆ వచ్చింది కదా వేడుక చేసుకోవడానికి, వాళ్ళందరికీ అవి ఇవి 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 ఇచ్చే ధ్యాసలో ఉండిపోయింది. కానీ బాలుడు ఏడుపు ఆ గోల్లో వినపడల. ఆకలి వేస్తుందా, మా మంచివాడివి కదూ, మా బుజ్జి నాన్న, మా చిట్టి నాన్న, ఆకలేసిందా నాన్న, అమ్మ అమ్మ అని ఏడ్చావో, అయ్యయ్యో ఎంత ఏడ్చావో, ఎంత భయం పుట్టిందో, బుజ్జి నాన్న, చిన్ని నాన్న, ఏడుపు మానరా, ఏడుపు మానరా, చిట్టి నాన్న, చిట్టి నాన్న, చిట్టి నాన్న, ఇదిగోరా పాలు దాగి పక్కపక్క నవ్వాలి, చక్కగా నవ్వాలి, ఏడవకూడదు నువ్వు ఎప్పుడో, చక్కగా నవ్వుతూ ఉండాలి, చక్కగా పాలు తాగాలి అని చక్కగా కూర్చోబెట్టి ఆ యశోద ఆ పాపడికి చన్నుబాలు ఇచ్చి తావించింది.
ఎంత ప్రేమో! ఆ వాడు పాలు తాగుతుంటే ఎంత మురిసిపోయి ఆనంద బాష్పాలు లాల్చిందో. పాపం ఎంత ఆకలి కొన్నాడో నా బిడ్డ, ఎంత ఏడ్చాడో, ఎంత బాధపడ్డాడో. అయ్యయ్యో, నేను దీంట్లో పడిపోయి నా బిడ్డని మర్చిపోయినానే. ఎంతోమంది వృద్ధులైనటువంటి గోపాలకులు బాలుని యొక్క బాలగ్రహం సోకిందేమని ఊహించారు. తనడమేమిటి? కొందరు అనుకున్నారు ఏదైనా గ్రహం పడితే ఎవరికైనా సరే ఒంటి మీదకి ఏదైనా దేవుడు ఎవరో వస్తే అంటే ఎంత బరువైనా ఎత్తేస్తారు వాళ్ళు, ఎంత తిండి అయినా తింటారు, రానీ రానీ అంటూ. ఏదైనా బాలగ్రహం ఏమైనా సోకిందేమని ఊహించి ఎవరికి తోచినటువంటి విధంగా వాళ్ళు శాంతి వచనాలు, శాంతి వాళ్ళకు వచ్చిన మంత్రాలు చదివి ఆ పిల్లవాడిని దీవించారు. ఏదో ఉంటాయిగా మంత్రాలు, ఓం ఓం హం హిం గజ్ గ బజ్ గజ్ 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 ఏదో రకరకాలు ఉంటాయి. బ్రాహ్మణులు పెరుగు దర్భలు అక్షింతలతో హోమాలు చేశారు. ఏ విధమైనటువంటి ఆ గ్రహ దోషాలు పోవడానికి అతనికి చక్కగా హోమాలు మంత్రాలు చదివారు. నందుడు కుర్రవాని క్షేమం కోసం మా అబ్బాయికి ఏ విధమైనటువంటి దోషం లేకుండా ఉండడానికి ఏ మంత్రాలు ఉంటాయో వేదంలో చదవండి అంటే ఋగ్వేద, యజుర్వేద, సామవేదములతో చక్కగా బ్రాహ్మణుడు వేదమంత్రములు చదివి అభిషేకములు చేయించి బ్రాహ్మణుడి చేత స్వస్తి వాచకాలు పుణ్యహవాచనాలు చక్కగా చదివించి అలరించి, అయ్యా మీరు పుణ్యహవాచనం చేయండి, మా అబ్బాయికి ఏదైనా ఆవహి లేకపోతే పిల్లవాడు తంతే బండి ఎగరడం ఏంటండి? పిల్లవాడు తంతే బండి ఎగురుతుందా? ఏదైనా ఆవహించి ఉంటుంది. శకటంబును పాదంబుల తన్నటంబేమి, బాలకుడేమి శకటంబును ఆహార పదార్థములతో ఉన్నటువంటి శకటంబును గగన మార్గమునకు తన్నుట ఏమి? ఆశీర్వచనములు ఇచ్చాడు, పాడి ఆవులు ఇచ్చాడు. వాళ్ళందరూ చక్కగా ఆశీర్వచనములు చేసి వాటిని స్వీకరించి ఆనందింపజేసి కుమారుణ్ణి దీవించారు. దానికి నందుడు ఆనందించాడు. ఏ మా అబ్బాయికి ఏ ఏ దుష్టశక్తులు సోకావు, ఏ బాలారిష్టాలు ఉండవు, బాలగ్రహములు ఉండవు. శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు. యశోద యొక్క ముద్దుల కొడుకు తొడపై పడుకోబెట్టుకుని ముద్దాడింది. బుజ్జినానని చక్కగా పాలిచ్చిందిగా, ప్రేమతో వడలు నిమిరింది. వడలు నిమురుతూ ఉన్నది. ఇలా నిమురుతూ నిమురుతూ ఉంటే మామూలుగా ఆయన బరువు ఎంతో తెలుసు, చిన్నవాడు కదా. పాలిచ్చింది, ఒళ్ళో పడుకోబెట్టి నిమురుతూ ఉంటే కొండ శిఖరంలాగా బరువెక్కుతున్నాడు. ఏమిటి బరువు? పిల్లవాడిని ఇప్పుడు లేపలేకపోతోంది. అంతకుముందు చక్కగా లేపి అలా పాలిచ్చింది, ఇప్పుడు లేపలేకపోతోంది, అసలు తొడల మీద కూర్చోబెట్టుకోలేకపోతోంది. ఏమిటి బరువు? ఇందాకనే కదా బాలగ్రహ దోషాలన్నీ లేకుండా ఉండడానికి చేసింది. బాలుడు బరువెక్కిపోతున్నాడు. అలా బరువెక్కినటువంటి కొడుకును మోయటం ఎలా? అమ్మో, మామూలు చిన్నపిల్లని తేలిగ్గా ఉంటారు, ఎంతసేపు ఎత్తుకున్నా అలా అలా ఎత్తుకోవచ్చు, ఆడించవచ్చు, ఓ బంతిలాగా ఎగురుతూ ఉంటాడు. కానీ ఇప్పుడు బరువెక్కి నేలపైన పడుకోబెట్టింది. బరువెక్కుతూ ఉంటే ఇతన్ని మోయటం ఎలా అని బరువైన కొడుకు మోవని వెరివిడి ఇల మీద పెట్టి బరువైన కొడుకు మోవను, మోవను అంటే మోయడానికి, వెరవిడి బరువెక్కి తెలియనటువంటి ఎలా భయం పుట్టిపోయింది. కొడుకేమిటి ఇంత బరువు ఉన్నాడు అని ఆశ్చర్యం కలిగింది యశోదకి. నేల మీద పడుకోబెట్టింది. ఈ విచిత్రానికి ఆమె భయపడిపోయింది. ఇంతటి జగత్తును సంరక్షించడానికి పుట్టినటువంటి మహాపురుషుడు కాబోలు అనుకున్నది ఒక్కసారి. ఎందుకో మామూలు వ్యక్తి అతను, ఏదో కావాలి అని తేలికైనాడే కానీ ఆయన మొయ్యగలిగినటువంటి శక్తి ఎవరికీ లేదు. ఆయన ఎందుకని 14 లోకాలు ఆయన కుక్షిలో ఉంటాయి, బ్రహ్మాండములన్నీ తన కుక్షిలో పెట్టుకున్నవాడు ఆయన. దేనికి జరిగింది ఇది? ఎందుకని ఇంత బరువెక్కుతున్నాడు? ఒక రహస్యం జరిగింది ఇక్కడ. అదే బాలకృష్ణుని యొక్క లీలలు. బాలకృష్ణుని లీలలు వినండి, కృష్ణ లీలలు వినండి. కఠినాత్ముడైనటువంటి కంసుడు, కఠినాత్ముడైనటువంటి కంసుని చేత పంపబడినటువంటి తృణావర్తుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుడు ఉన్నాడు. వాడు పాపలందరినీ చంపమని చెప్పాడు కదా. తృణావర్తుడు, పూతన, ఇలా రకరకాల కొందరిని అతనిని నియమించాడు. పూతన పని అయిపోయింది. ఇక తృణావర్తుడు వస్తున్నాడు, సుడిగాలి రూపంలో వచ్చాడు. ఆ పిల్లవాణ్ణి, బరువెక్కినటువంటి పిల్లవాణ్ణి కింద పడుకోబెట్టింది. ఇది లీలలే, చెయ్యవలసినటువంటి పనులు ఉన్నాయి కనుక ఆయన అలా ప్రవర్తించాడు కృష్ణ భగవానుడు. బాల్యంలోనే రివ్వున వచ్చేసి ఒక సుడిగాలిలా గెరగెర గెరగెర గెరగెర, ఎండాకాలంలో సుడిగాలు ఉంటాయి చూడండి, గెరగెర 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 తిరుక్కుంటూ వచ్చి ఈ బాలుని ఆకాశంలోకి తీసుకుపోయింది. ఆ సుడిగాలికి ఆకాశంలోకి ఎగిరాడు. మనం ఎండుటాకు గనక ఏ విధంగా గెరగెర గెరగెర తిరుగుతుంటే ఆకాశంలోకి ఎగురుతుందో ఆ విధంగా ఈ బాలకుడు అంటే పరమాత్మ, చిన్ని బాలుడు శ్రీకృష్ణుడు, యశోదా తనయుడు ఆకాశంగా భూమిపైకి ఒక్కసారి శబ్దంతో రివ్వున భూమిపైకి దిగాడు ఆ తృణావర్తుడు. వచ్చినవాడు ఏం చేశాడు? ఇంత గాలి ఎప్పుడూ ఎరుగమనుకుంటూ ఉండగానే రివ్వున నిమిషంలో క్షణంలో గెరగెర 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 ఎదిరి అందరూ చూస్తూ అందరికీ కళ్ళల్లో మట్టి పడుతోంది అని అందరూ కళ్ళు మూసుకున్నారు. ఏమిటి గాలి, ఏమిటి గాలి, ఏమిటి గాలిని. మనకు కూడా ఎండాకాలం రాబోతున్న వస్తున్నప్పుడు వానాకాలం గాలికి మట్టి కొట్టుకుంటుంది కళ్ళల్లో అంటుంటాం. ఇంతలో ఈ కారు కాస్త ఎగిరిపోతుంది. అలాగే ఆ బాలుని కింద పడుకోబెట్టింది కదా యశోదమ్మ, ఒక్కసారి ఆ బాలుడు ఆకాశంలోకి రివ్వున ఎత్తుకొని పోయినాడు. తృణావర్తుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుడు సుడిగాలిలా వచ్చి, తృణావర్తుడనే రాక్షసుడు సుడిగాలి అయి కృష్ణుణ్ణి ఎత్తుకుపోయేటువంటి ఘట్టం ఇది.
కష్టమంటే ఎరుగునటువంటి చిన్ని బాలుడు <laughs> సుడిగాలిలో చిక్కుకుపోయి ఎగురుతున్నాడు గిరగిర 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 గిర. అక్కడి నుంచి పడితే ఏమన్నా ఉందా? ఒక ఆకు గిరగిర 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 తిరుగుతూ ఆకాశానికి వెళుతుంది, కొట్టుకొని పోతూ ఉంటుంది ఆకు, ఎక్కడ పడుతుందో తెలియదు. సుడిగాలి రాక్షసుడు విరిసిన ఆ రాక్షసుడు సుడిగాలిలా వచ్చాడు. రేగినటువంటి దుమ్ము, వాడు వచ్చేటప్పుడు ఏం చేశాడంటే గిరగిరగిర తిరుగుతూ దుమ్ము రేకు కొట్టాడంటారే, ఆ దుమ్మంతా పడిపోయి గోపకుల యొక్క కన్నులన్నీ చుట్టుకుపోయినాయి. కళ్ళ నిండా దువ్వే, కళ్ళు తెరిచే పనే లేదు. వారు దిక్కు తెలియని స్థితిలో గాబరాగా ఉన్నాడు. ఏం జరుగుతున్నదో వాళ్ళకి తెలియటం లేదు. పెద్ద సుడిగాలి వచ్చేసింది. సుడిగాలి రాక్షసుడు, ఆ సుడిగాలి రాక్షసుడు అన్నమాట వాడు. వాడి పేరే సుడిగాలి రాక్షసుడు, తృణావర్తుడు. తృణావర్తుడు ప్రళయకాల ప్రభంజనంలా విజృంభించాడు. రివ్వున విసరి కొట్టాడు. ఆ గాలి నుండి పుట్టినటువంటి దుమ్ము ధూళి ఉవ్వెత్తులా ఒక్కసారి ఆకాశానికి లేచింది. ఆ ధూళి ఆకాశమంతా ఆవహించింది. సూర్యుని కిరణాలు కూడా అడ్డుపడిపోయింది. సూర్యుడు కూడా కనపడతల్లా, ఏమి కనపడతల్లా, వస్తువులు కనపడడం లేదు, మనుషులు కనపడతలేదు, అసలు వాళ్ళు వాళ్ళే తెలియదు. కళ్ళన్నీ మూసుకుపోయి ఉన్నారు వాళ్ళందరూ. అప్పుడు భయంకరమైనటువంటి చీకటి ఆకాశం మొత్తం దట్టంగా ఆవహించింది. గోపాలకు దిక్కు తెలియనటువంటి ఇలా అల్లాడిపోతున్నారు. కృష్ణా కృష్ణా కృష్ణా, లోకాలన్నీ భయకంపితమైపోతున్నాయి. కృష్ణ పరమాత్మ మాత్రం ఆ బాలకుడు గెరగెర గెరగెర తిరుగుతూ ఆకాశంలోకి వెళుతున్నాడు. అద్భుత సన్నివేశం, తృణావర్తుని యొక్క సంహరణ జరగబోతున్నది. సుడిగాలిలా తృణావర్తుడు వస్తున్నాడు. అట్టి పరమాత్మ యొక్క దివ్య చరణారవిందములను వినండి, శ్రీకృష్ణుని యొక్క బాల్య లీలలు వినండి, జన్మలు తరించండి, సకల పాపముల నుండి విముక్తి చెందండి. విజయ గోపాలతే మంగళం, జయ విశ్వంభరతే మంగళం. నందయశోద నందన సుందర, నందయశోద నందన సుందర, మందస్మిత ధృత సుమందర, నందసునందాది వందిత పాదార, నందసునందాది వందిత పాదార, వింద గోవింద జయ మంగళం. విజయ గోపాలతే మంగళం, జయ విశ్వం భరతే మంగళం.
Bhagavatham Shri Bhagavatham.